జై శ్రీరామ్. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లు మన అదే టీచర్స్ ఉన్నాయి కరీంనగర్ జిల్లాల, ఉమ్మడి జిల్లాలల్లో, ఆదిలాబాద్, నిజామాబాద్ ఇవన్నీ జిల్లాలలో మన మల్కా కొమరయ్య గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఆయనకు మన కాపులు, బీసీలంతా అందరు ఎస్సీ ఎస్టీలంతా సపోర్ట్ చేసి ఆయన భారీ మేరతో గెలిపారని నేను కోరుకుంటున్నాను. నేను కాశెట్టి కుమార్, నేను నాది హుజురాబాదే కానీ నేను హైదరాబాద్ ఉంటున్నాను. ఫస్ట్ మాది పెద్దపల్లి దగ్గర ఒక చిన్న ఊరుండే మా అమ్మమ్మ ఊరు. వీళ్ళు మనకు మాకు గ- గత ఫార్టీ ఇయర్స్ నుండి బాగా బంధువులు అండ్ బాగా దగ్గర వాళ్ళు, తెలిసిన వాళ్ళు. మల్కా కొమరయ్య గారు చాలామందికి విద్యా సంస్థలని చాలా వరకు చాలా బీద పిల్లలకు కానీ కొంతమందికి కానీ ఫీజు తగ్గించుడు కానీ అని చాలా మంచి అతను. ఆయన గురించి నేను చెప్పాలంటే మీరు పనులలో చూస్తారు. ఆయన గెలిపిస్తే చాలా మందికి హెల్ప్ చేస్తాడు. ఆయనకు ఇది ఫ్రాడింగ్ అది ఆయనకు ఆలోచన లేవు. ఆయనకు చాలా మంచి అతను. నేను ఒకటే విధంగా చెప్తున్నాను, ఆయన నామినేషన్ చెల్లారని చెల్లి మన వాళ్ళందరూ ఆయన వెంబడి ఉండి ఆయన గెలిపించగలరని నేను కోరుకుంటున్నాను. నా పేరు కాశెట్టి కుమార్. నాది కాశెట్టి కుమార్ ఇన్ఫాక్ట్ యూట్యూబ్ ఛానల్ ఉంది. మీరందరూ ఆయనను అధిక మేరతో గెలిపించగలని మేము ఆయనకు అందరూ మా ఛానల్ యూట్యూబ్ ఛానల్ అందరూ గారిని సపోర్ట్ చేస్తాము. మీరు ఆయన ఫోటోలు కూడా పెడతాను, ఆయన తెలుస్తారు మీకు. ఆయన చాలా మీటింగ్లకు వచ్చాడు. చాలా మందికి ఆయన బీటెక్ స్టూడెంటే, అప్పుడు ఇప్పుడు కాదు, చాలా పాత అతను. ఆయన గురించి మనం చెప్పవసరం లేదు. పని చేసి చూపెడతాడు. ఆయన ఇది చేస్తా అది చేస్తా అని మాటలు మాట్లాడు. జై హింద్, భారత్ మాతాకు జై, జై హింద్.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.